Hi hello everyone, welcome back our channel. నేను మీ కిషోర్ సత్య. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వచ్చేసానండి చీరాల వేటపాలెం దగ్గర అయితే ఉన్నానన్నమాట. ఇక్కడ హ్యాండ్లూమ్స్ అంటేనే చాలా ప్రసిద్ధి చెందిందనమాట. అందులోనూ మంగళగిరి హ్యాండ్లూమ్ అనమాట. సో నేను Ramesh Handloom దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈ ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా ఫ్రెండ్స్? నమస్తే అండి.
ఆ, నమస్తే madam, welcome to Ramesh Handlooms.
Thank you అండి. మా నేను యూట్యూబర్ అనమాట. నేను Ramesh Handloom అనేది నేను విని ఆ క్వాలిటీ బాగుంటది అని చెప్తే నేను వీడియో తీయడానికి వచ్చానండి. సో ఇక్కడ మీరు క్వాలిటీ మీరే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారని కూడా విన్నాను అనమాట. ఎలాంటి క్వాలిటీ ఇస్తారు, అలా ప్రైస్ ఎలా ఉంది, ఇప్పుడు న్యూ ఇయర్ కి వీళ్ళకి ఏమన్నా ఆఫర్లు ఏమన్నా ఉన్నాయా అని అయితే నేను మిమ్మల్ని అడుగుతున్నానండి. ఆ ఓనర్ గారు అనమాట, Ramesh Handloom ఓనర్ గారు అనమాట. ఒకసారి మీతో మాట్లాడతారు.
నమస్తే అండి. మనం వచ్చేసి Ramesh Handloom అని చెప్పేసి ఇది రెండు వేల ఐదులో నుంచి స్టార్ట్ చేసాం మేడం. మనం తయారు ఓన్లీ మనం వచ్చేసి Ramesh Handloom అనేది రెండు వేల ఐదులో స్టార్ట్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం మ్యానుఫ్యాక్చరింగ్ ప్రతి చీర కూడా మనం తయారు చేసి ఓన్గా సొంతంగా తయారు చేసి ఇచ్చేస్తాం.
ఉమ్. మీరే ఇచ్చేస్తారు.
ఉమ్, మేమే తయారు చేస్తాం.
అంటే హోల్సేల్ అంటే బల్క్ లో ఎన్ని శారీస్ వస్తాయి?
మేము మన దగ్గర వచ్చేసి బల్క్స్ రెండు వేల ఐదులో స్టార్ట్ చేయడం జరిగింది.
ఆ, ఆ,
అక్కడి నుంచి మనం ప్రతిదీ కూడా మనం ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటాం.
ఉమ్,
మనం వచ్చేసి హోల్సేల్ కస్టమర్లకి అన్ని షాపులు కూడా మనమే డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాం.
ఉమ్. మీరే డిస్ట్రిబ్యూట్ చేస్తారా?
ఉమ్.
ఓకే. ఆ,
ప్రతి షాప్కి, షాపింగ్ మాల్స్కి హోల్సేల్గా అన్ని మనమే తయారు చేస్తాం.
ఆ. మీరే తయారు చేస్తారు.
ఉమ్.
కలంకారీ కూడా శారీస్ కూడా ఉన్నాయి.
ఆ, మన దగ్గర కలంకారీలో పెన్ కలంకారీ, వాటర్ కలంకారీ, డాన్సింగ్ డాలు, బాతిక్ అన్ని టైప్ ఆఫ్ ప్రింట్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయి.
ఆ, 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 ఆ. శారీస్ ఉన్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్ గానే ఉంటది.
ఆ, మన దగ్గర ప్రైస్ వచ్చేసి the best quality, the reasonable prices లో ఉంటుంది మన దగ్గర.
Reasonable price.
మన దగ్గరికి వచ్చేసి తెలుగు రెండు రాష్ట్రాల్లోని అన్ని హోల్సేల్ కస్టమర్లు మన దగ్గర పర్చేజ్ చేస్తుంటారు.
Okay okay. ఉమ్, ఆ, ఓకే. ఓకే ఓకే హ్యాపీ.
మనకు వచ్చేసి ఎప్పటికల్లా మాకు వీక్లీ వారానికి వచ్చేసి ఐదు వేల చీరలో ప్రొడక్షన్ వచ్చింది.
ఆ, ఆ, ఉమ్. ఓ కంగ్రాట్స్ అండి. చూడండి, ఐదు వేలు శారీస్ అయితే ఇక్కడ నుండి అయితే డిస్ట్రిబ్యూషన్ అవుతున్నాయంట. చూసారా, అంత బెస్ట్ క్వాలిటీ అయితే సార్ అయితే మనకి ఇస్తున్నారనమాట. డాన్సింగ్ డాలు, అలాగే బాందిని, ప్యూర్ అంతా మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట వీళ్ళ దగ్గర అయితే ఉంది. బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. వీళ్ళ డీటెయిల్స్ అన్ని నేనైతే మెన్షన్ చేస్తాను. ఇంకా ఏమన్నా న్యూ ఇయర్ కి ఏమన్నా మా వ్యూస్ కి ఏమన్నా విషెస్ చెప్తారా?
హ్యాపీ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు Ramesh Handloom తరపున.
అందరూ అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరూ మంచి ఆరోగ్యంగా, ఆయుర ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయొద్దు. ఎందుకంటే కలర్ఫుల్ శారీస్ అన్ని మీకైతే నేను వన్ బై వన్ అయితే చూపించేస్తాను, ఓకేనా?
సింపుల్ బార్డర్ లాగా వచ్చేసింది. ఇక్కడ చూడండి, మనకి డబుల్ బార్డర్ అయితే వచ్చేసింది. స్మాల్ డబుల్ బార్డర్ అన్నమాట. చూడండి, మనకి ఆ కొంచెం జరీలోనే బొటా వచ్చేసింది. చూడండి, జరీ లైన్స్ వచ్చాయి, గోల్డ్ కలర్ లో వచ్చాయి చూసారా, చాలా బాగుంటది. ఈ న్యూ ఇయర్ కి అయితే ఈ శారీ చాలా చాలా ట్రెండీలో ఉన్న శారీ అన్నమాట. ఇటు వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు చూడండి ఇలా ఉంటదన్నమాట పళ్ళు. ఇటు వచ్చేసి మనకి ప్లేన్ లో బ్లౌజ్ అయితే వస్తదండి. ఇలా ఉంటది బ్లౌజ్ అయితే. చూడండి, మనం వర్క్ అయినా చేయించుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంది శారీ అయితే. ఇలాంటిలో ఇంకా ఎన్ని కలర్స్ ఉన్నాయో అవన్నీ అయితే మీకు చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అన్నమాట శారీ. చూడండి, ఇదైతే white and red colour border. ఇది చూడండి ఇంకా బాగుంది. రా వైలెట్ కలర్, ఇదిగోండి వైలెట్ కలర్, ఇది కూడా వైలెట్. అన్నిటికీ చాలా వరకు మనకి బార్డర్ వచ్చేసి రెడ్ బార్డర్ ఉన్నాయి, గ్రీన్ బార్డర్ ఉన్నాయి అన్నమాట. ఈ న్యూ ఇయర్ స్పెషల్ అయితే ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ అయితే చాలా బాగుంది. వన్ బై వన్ అయితే నేను చూపిస్తాను చూడండి. అందులో కలర్స్ అన్నమాట ఇవన్నీ. చూడండి, ఇది ఎంత ట్రెండీలో ఉంది, చాలా బాగుంది కదా శారీ. అలాగే ఈ శారీ చూడండి ఎంత బాగుందో శారీ. ఇవన్నీ మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తాయి అన్నమాట. హ్యాండ్లూమ్ అంటేనే అసలు మనం వదిలిపెట్టం కదా. చాలా రిచ్ గా కనపడాలి అంటే హ్యాండ్లూమ్ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ లో ఉన్న శారీ అయితే ఒకటైతే మీకు పరిచయం చేయబోతున్నాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇది చూసారా, చాలా బాగుంది. రాణి కలర్ బ్లౌజ్ అన్నమాట. మనకి మొత్తం శారీ ఆల్ ఓవర్ శారీ మొత్తం వచ్చేసి మనకైతే ఇలా ఉంటది. మనకైతే ఆ ఇది చూడండి చాలా బాగుంది. బోర్డర్ అన్నమాట. చూడండి, బోర్డర్ వచ్చేసి బుటా బోర్డర్ అన్నమాట. శారీ నేమ్ అన్నమాట ఇది. మనకి ఈ ఇలా వచ్చేసి మనకి నెమల్స్ అయితే వచ్చాయి చూడండి. మధ్య మధ్యలో అయితే మనకైతే బుటాస్ వచ్చాయి అన్నమాట సిల్వర్ లో. చాలా బాగుంటది శారీ మొత్తం. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకైతే ఇలా ఉంటది అనమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. కలర్స్ కూడా నేనైతే చూపిస్తాను చూడండి. చాలా చాలా రిచ్ గా ఉందన్నమాట. ఒక్కసారి అయితే నేను మామూలుగా పెట్టి చూస్తాను చూడండి ఎంత రిచ్ గా ఉందో శారీ. చూడండి, చాలా బాగుంది కదా. నా బ్లౌజ్ కరెక్ట్ గా సెట్ అయిపోయింది కదా. శారీ అయితే చాలా బాగుంది. అలాగే లైట్ వెయిట్ శారీ అన్నమాట. ఇందులో మనకి డిజైన్ డిజైన్ వేరుగా అయితే చాలా బాగున్నాయి. నేను అన్ని శారీస్ చూపిస్తాను. ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయో అవైలబుల్ లో ఉన్నాయో అవన్నీ చూపిస్తాను చూడండి. మనకి ఇందులో డబుల్ కలర్స్ కూడా ఉంటాయండి. అలాగే సింగిల్ కలర్ కూడా ఉంటది, డబుల్ కలర్స్ కూడా ఉంటాయి. స్మాల్ బోర్డర్ ఉంటది, బిగ్ బోర్డర్ ఉంటది. మనకి ఎలా కావాలి, సింపుల్ గా కావాలి అన్నా ఉన్నాయి, హెవీ కావాలన్నా ఉన్నాయన్నమాట. కలర్స్ అయితే ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. Ramesh Handloom అంటేనే మన అసలు మామూలు క్రేజ్ అన్న కాదనమాట. చీరాల్లో అయితే చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
చూస్తున్నారు కదా కలర్స్, ఎన్ని కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయో. ఈ న్యూ ఇయర్ కి అయితే వీళ్ళ దగ్గర అయితే చాలా రీజనబుల్ ప్రైస్ లో అన్ని చూడండి. నేను ఇంకోటి పరిచయం చేస్తున్నాను అనమాట. ఇది మంగళగిరిలో ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇది ఆ డాన్సింగ్ డాల్ అని ఇప్పుడు కొత్తగా వస్తున్న శారీ అన్నమాట. మనకైతే బార్డర్ ఉంది, అలాగే బిగ్ బార్డర్ కూడా ఉందన్నమాట. చూడండి, నేనైతే శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి చూడండి, దగ్గరగా రండి. మనకి శారీ మొత్తం చాలా అసలు ఎంత లైట్ వెయిట్ శారీ అంటే బాందిని అంటే డాన్సింగ్ బాంది డాల్, అలాగే బాందిని కూడా ఉంటది అనమాట ఇందులో. ఇదంతా వచ్చేసి మనకైతే పళ్ళు ప్యాటర్న్ అన్నమాట. చూడండి మనకి డాన్సింగ్ డాల్ ఎలా ఉందో, డాన్సింగ్ వేస్తుంది చూడండి. అస్సలు ఈ శారీలు కట్టుకొని మనం చాలా సింపుల్ గా క్యారీ చేసుకోవచ్చు అన్నమాట. అంత సింపుల్ గా క్యారీ చేసుకోవచ్చు అంటే అంత సింపుల్ గా క్యారీ చేసుకోవచ్చు. చూడండి మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకైతే ఇలా ఉంటదండి. ఇది చాక్లెట్ కలర్ అన్నమాట శారీ మొత్తం. చూడండి మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసింది, టెంపుల్ అన్నమాట. ఇక్కడ చూడండి మనకి టెంపుల్ లా కనిపిస్తుందా, అలా వస్తుంది. ఈ మనకి ఇంకా శారీ మొత్తం మనకి డాల్ అయితే ఉంటది అనమాట, బాందిని డాల్ అయితే ఉంటది అనమాట. స్మాల్ స్మాల్ బాందిని అండి. ఇది వచ్చేసి మనకైతే కొంచెం బార్డర్ కొంచెం పెద్దగా ఉంటది. శారీ మొత్తం మనకైతే ఇలా ఉంటది అనమాట. చూడండి ఎంత బాగుందో శారీ కదా. ఒకసారి నేనైతే పెట్టి చూసుకుంటాను చూడండి. ఇది చాక్లెట్ కలర్ అండి శారీ. మనకైతే ఇలా ఉంటది శారీ చూడండి, చాలా బాగుంది. మనకైతే ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా ఉంటది అనమాట. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. మనకి హ్యాండ్స్ దగ్గర అయితే ఇలాగా పెయింట్ తో, హ్యాండ్ పెయింట్ తో ఫ్లవర్ వచ్చేసింది చూసారా, చాలా బాగుంది శారీ. ఇందులో కలర్స్ నేను చూపిస్తాను చూడండి. మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. వీళ్ళైతే మనకి హోల్సేల్ లోనే ఇస్తారనమాట, హోల్సేల్ ప్రైస్ లోనే ఉంటది. అలాగే మనం ఆన్లైన్ లో శారీస్ తీసుకోవాలన్నా వీళ్ళ వెబ్సైట్, వీళ్ళ ఫోన్ నెంబర్స్ అన్ని అయితే నేను మెన్షన్ చేస్తాను. నాకు ఈ శారీస్ అయితే బాగా నచ్చాయి. ఇందులో నేనైతే ఒక శారీ తీసుకుంటున్నాను. ఇప్పటికి నేను రెండు శారీస్ అయితే నా మైండ్ లో మెదిలాయి అనమాట. ఆ రెండు శారీస్ అయితే నేను తీసేసుకుంటాను. ఇంకా మీకు ఇంకా కలంక ఇప్పుడు ప్రెసెంట్ కలంకారీ కూడా చాలా ఫేమస్ అయిపోయాయి కదా, ఆ శారీస్ కూడా చూపిస్తాను. ఇందులో ఇంకా నేను మంచి చీరలు అయితే చూడండి, ఒకటైతే ఓపెన్ చేసి చూస్తానండి. ఆరెంజ్ అన్నమాట, ఇది ఆరెంజ్ కలర్, అలాగే వైట్. అది ఇది చూడండి ఇంకా లైట్ వెయిట్ శారీ, ఇది ఇంకా చాలా బాగుంది శారీ చూడండి. ఒకసారి చూపిస్తాను చూడండి ఈ శారీ.
నేను ఒకసారి పెట్టి చూస్తాను. మడత అయితే ఓపెన్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే అసలు మడత ఓపెన్ చేస్తే బాగోదు కదా, అందుకని. చూడండి చాలా బాగుంది కదా శారీ. ఇదిగో ఆరెంజ్ కలర్ది కూడా పెట్టి చూస్తాను చూడండి ఒకసారి. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అన్ని చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్ గా కూడా రమేష్ హ్యాండ్లూమ్స్ లో అయితే క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. చీరాల ఇక్కడ వేటపాలెంలో ఎవరైనా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రమేష్ హ్యాండ్లూమ్స్ దగ్గరికి అయితే ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడండి. మీరైతే శారీస్ తప్పకుండా తీసుకొని వెళ్ళిపోతారనమాట, అంత బాగున్నాయి శారీస్ అయితే. ఇంకో చీర అయితే నేనైతే పరిచయం చేస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా బాందిని మంగళగిరి శారీస్ అయితే చూసారు కదా. అలాగే పూర్తిగా ఇప్పుడు బాందిని టైప్ లో శారీస్ అయితే నేను చూపిస్తున్నాను. ఇది డాల్ వచ్చేసింది చీరలకి. ఇది వచ్చేసి మనకి మంగ ఇవన్నీ ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్ని మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. ఇవి వీళ్ళ దగ్గర అన్ని మంగళగిరి హ్యాండ్లూమే ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ లో ఉంది చూడండి, చాలా బాగుంది ఈ శారీ కూడా, చాలా చాలా బాగుంది. అసలు బాందిని అంటేనే ఫేమస్ కదా. ఇది కూడా మనకి సేమ్ ఇక్కడ చూడండి బ్లౌజ్ కి మనకి హ్యాండ్ ప్రింట్ వచ్చేసింది ఫ్లవర్. ఇది మందార పువ్వు అనుకుంటా, మందార పువ్వే ఇది. చూడండి ఎంత బాగుందో కదా. నేను ఈ శారీ పెట్టుకొని చూపిస్తాను ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నాకైతే హెల్ ఎల్లో చీర అంటే నాకు చాలా ఇష్టం అండి. అసలు చూడండి ఎంత బాగుందో శారీ. శారీ మొత్తం మనకైతే ఇలా ఉంటది, బాందిని ఉంటది అనమాట. ఇలాగా చీర మొత్తం ఇదంతా వీళ్ళు నేర్చిందేనండి, వీళ్ళదేనమాట. మొత్తం వీళ్ళే దగ్గరుండి మ్యానుఫ్యాక్చరింగ్ అంతా వీళ్ళే చేసుకుంటారనమాట. వీళ్ళైతే హోల్సేల్ లో మనకి ఇప్పుడు బిజినెస్ చేయాలి అని అనుకునే వాళ్ళకి కూడా, ఆన్లైన్ లో బిజినెస్ చేయాలి అని అనుకునే వాళ్ళకి కూడా వీళ్ళైతే కొరియర్ చేస్తారనమాట. వీళ్ళకి వీడియో కాల్ అవైలబుల్ కూడా ఉందండి. చూడండి చాలా బాగుంది శారీస్. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ బాందిని అన్నమాట, ప్యూర్ మంగళగిరి శారీస్ అన్నమాట ఇవన్నీ. చూడండి మనకి ఇక్కడ స్మాల్ బార్డర్ ఉంది, అలాగే బిగ్ బార్డర్ కూడా ఉంది. ఇదంతా ఇవన్నీ కలర్స్ అండి. ఇవి లైట్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇందా నేను చూపించింది బేబీ డాల్ అన్నమాట. అవి అవి బాందిని, స్మాల్ బాందిని అన్నమాట అవి. ఇవి కొంచెం బిగ్ బాందిని అన్నమాట. బ్లాక్ అంటే ఎవరు ఇష్టపడరండి. ఇది చూడండి బ్లాక్ కలర్ అంటే చాలా బాగుంటది అసలు. ఈ శారీ చాలా బాగుంది చూడండి ఒకసారి. మనకి చాలా లైట్ వెయిట్ శారీ అన్నమాట. ఎంత లైట్ వెయిట్ ఉందంటే శారీ అంత లైట్ వెయిట్ ఉందండి శారీ. ఇదిగోండి ఇది చాక్లెట్ కలర్ శారీ. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి వైట్ లో పింక్ కలర్ బాందిని వచ్చింది చూడండి. చాలా బాగున్నాయి శారీస్ అన్ని.
ఆల్ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మీరైతే లేట్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, సిస్టర్ అయితే మనకి మంగళగిరి శారీస్ అయితే చూపిస్తాను అంటున్నారు. చూద్దాము అవేమేమి ఉన్నాయో. మోడల్కి ఒకటైతే చూద్దాము. చూద్దాం చూడండి సిస్టర్, చూపించండి. ఇదేం కలర్ అంటారు?
ఇది మెజంతా కలర్ మేడం.
అజంతానా? మెజ మెజంతా కలర్ అంట.
మెజంతా కలర్.
చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది వచ్చి ఫిఫ్టీ బార్డర్ వస్తుంది.
ఫిఫ్టీ బార్డర్, లైన్స్ పళ్ళు.
లైన్స్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఆ
వీటికి ఏంటంటే ఇప్పుడు కలంకారీ బ్లౌజ్ కానీ డిజిటల్ బ్లౌజ్ కానీ యాడ్ చేసుకొని
డిజిటల్ బ్లౌజ్ యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర కలంకారీ బ్లౌజెస్ కూడా ఉన్నాయా?
కలంకారీ బ్లౌజెస్ కూడా ఉంటాయి.
ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ కూడా ఉంది.
అవును.
ఓకే, అవి కూడా చూపిస్తారా? ఉమ్, చూడండి, ఇందులో మోడల్ ఒకటైతే చూద్దాము. చూడండి ఒకసారి. పీకాక్, వావ్, చాలా బాగుంది.
డబల్ పికాక్. ఇది కూడా లైన్స్ పళ్ళు.
దగ్గరికి వచ్చి చూడిపోయిందండి, చాలా బాగుంది. బిగ్ బోర్డర్స్ లో చాలా బాగుంది శారీ. మనం పార్టీ వేర్ గాని, అలాగే మనం ఎక్కడైనా అకేషన్స్ గాని, ఫెస్టివల్స్ గాని ఇలాంటి శారీ కట్టుకొని సింపుల్ గా ఉంటే చాలా బాగుంటది కదా. ఇందులో మనం ఆ, కలంకారీది కూడా వేసుకోవచ్చు కదా.
ఎలా అయినా వాడుకోవచ్చు.
ఆ, ఎలా అయినా వాడుకోవచ్చు.
ఇప్పుడు trending
ట్రెండింగ్ శారీ అన్నమాట. Mangalagiri, pure Mangalagiri handloom. Ramesh handloom అంటేనే ప్యూర్ మంగళగిరినా? ఓకే ఓకే, మీదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కదా madam?
own manufacturing, bulk orders, wholesale లో మేము సప్లై చేయము.
Okay, bulk orders సప్లై చేస్తారు. ఓకే,
ఎంత క్వాంటిటీ అయినా ఇవ్వగలం.
ఇవ్వగలరు. ఉమ్. అలాగే క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంటుంది.
The best quality.
ఉమ్, ఓకే, ఇది చూడండి, ఎల్లో, చాలా లెమన్ ఎల్లోనా?
Yes, ఇది వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది.
లెమన్ ఎల్లో, చాలా ప్లెయిన్ అన్నమాట sari. Temple, double temple, అదే స్మాల్ డబుల్ టెంపుల్.
Double temple వస్తుంది, గ్యాప్ వస్తుంది,
చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకైతే ఇలా ఉంటది అనమాట శారీ. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. మనం ఏ కలర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు దీనికైతే. ఇంకో శారీ చూ వావ్,
బార్డర్ వస్తుంది. బాడీ మొత్తం బిగ్ చెక్స్ వస్తుంది. ఇది temple
big border, చాలా బాగుంది.
big border. ఇది వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
వావ్, ఇంకా బాగుంది ఈ శారీ. చూసారా? ఒకసారి పెట్టి చూసుకోవచ్చా? ఉమ్, చాలా బాగుంది శారీ. ఒకసారి పెట్టి చూద్దాము. వావ్, చాలా బాగుంది కదా శారీ.
Present trending saris madam అన్ని.
trending శారీయా? వావ్, చాలా బాగుంది. సిల్వర్ జరీ వచ్చింది కదా, సిల్వర్ జరీ.
సిల్వర్.
ఈ శారీ పక్కన ఉంచరా, నాకు నచ్చింది.
ఓకే.
ఈ శారీ నేను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇది పక్కన ఉంచండి. శారీ చూద్దాము. వావ్, చాలా బాగుంది కదా శారీ. మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకైతే ఇలా కనిపిస్తుంది అనమాట.
ఇది వచ్చేసేసరికి ఫిఫ్టీ బార్డర్ మీద జూట్ జూట్ లైన్స్ అంటారు దీన్ని.
చెప్పండి. జూట్, ఆ జూట్ లైన్స్. ఓకే.
కాంట్రాస్ట్ వస్తుంది, లైన్స్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఆ ఆ ఉమ్.
వావ్, చాలా బాగుంది శారీ. బ్యూటిఫుల్ కదా శారీ. ఈ న్యూ ఇయర్ కి, సంక్రాంతికి షాపింగ్ చేయాలి అంటే మనం ఇలా కూడా షాపింగ్ చేసుకోవచ్చు. హ్యాండ్లూమ్ శారీస్ అంటేనే ఫేమస్, అలాగే మంగళగిరి అంటే ఇంకా ఫేమస్ కదా. చూడండి శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకైతే ఇలా ఉంటది అనమాట. అలాగే చూడండి లైన్స్ వచ్చాయి పళ్ళు, అలాగే మనకైతే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. చూడండి శారీ మొత్తం చాలా బాగుంది. ఇంకో శారీ చూద్దాము.
దొరికే ఆల్ వెరైటీస్ చూపిస్తాను మేడం మీకు.
Okay okay
మన దగ్గర సిక్స్టీ ఫిఫ్టీ బార్డర్స్ ఉంటాయి ఐటమ్స్.
wow, ఓకే చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది. ట్రెండీలో ఉన్న శారీసేగా. వావ్, ఇది కనకాంబరం కలర్ శారీ కదా, చాలా బాగుంది శారీ.
అన్ని ట్రెండింగ్ శారీస్ మేడం. అవును మేడం.
ఇది కూడా పక్కన పెట్టండి, నాకు ఈ శారీ నచ్చింది.
ఇది వచ్చి పోచంపల్లి,
వావ్, ఇది ఇంకా బాగుంది శారీ. ఏ శారీ చూసినా చాలా బాగుంది, బెస్ట్ క్వాలిటీ కూడా ఉంది.
చాలా బాగుంటాయి మేడం అన్ని అన్ని ఇప్పుడు ట్రెండింగ్. ఇది వచ్చి Kanchi border చూడండి ఎంత బాగుందో.
Wow, Kanchi border, big border, big border వచ్చేసింది కదా. డబుల్ కలర్స్ కూడా ఉన్నాయా?
డబుల్ కలర్స్ కూడా వస్తాయి.
వావ్, ఇది ఇంకా బాగుంది శారీ.
ఇది వచ్చి పైతాని
పైతాని. వావ్, ఇది చూడండి డిజైన్ వచ్చింది, న్యూ డిజైన్. ఒకసారి దగ్గరికి రండి చూడండి, చాలా బాగుంది. కనకాంబరం కలర్, అలాగే చెక్స్ వచ్చేసి స్మాల్ చెక్స్ అనేవి ఆ జరీ వచ్చింది.
చెక్స్ జరీ వస్తుంది శారీ మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది.
ఆ ఉమ్ కాంట్రాస్ట్ చాలా బాగుంది.
ఇది వచ్చి పెద్ద చెక్స్ వస్తుంది వన్ ఫిఫ్టీ బార్డర్ లో.
వావ్, ఆ చాలా బాగుంది. One fifty border.
ఇది వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
Okay okay,
ఇది చాలా బాగుంటుంది మేడం, చాలా
ఇది శారీ చాలా బాగుంది కదా, ఒకసారి పెట్టి చూస్తాను. సరా, చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో. వావ్.
ఉంచుకుంటాను.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు చూసారు కదా, వీడియో అంతా చాలా బాగున్నాయి అన్ని శారీస్ అయితే నేనైతే చూపించేశాను. Ramesh Handloom అంటేనే మంగళగిరి, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్స్ అన్ని మనకి రమేష్ హ్యాండ్లూమ్స్ లో అయితే దొరుకుతాయి అన్నమాట. వీళ్ళైతే వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, అలాగే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మనం అన్ని షాపులకి హోల్సేల్ గా సప్లై చేస్తాం.
ఓకే, ఆ మీ సప్లై చేస్తారు, బల్క్ ఆర్డర్ తో కూడా సప్లై చేస్తారు.
బల్క్ ఆర్డర్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర.
వన్ శారీ కూడా ఆన్లైన్ లో చూసారా, వీళ్ళైతే సింగిల్ శారీ కూడా ఆన్లైన్ లో అయితే మనకైతే అవైలబుల్ లో ఉన్నదంట.
సింగిల్ శారీ కూడా
వీళ్ళ ఫోన్ నెంబర్లు, వీళ్ళ అడ్రస్, వీళ్ళ అన్ని వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందా?
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మీరేమన్నా బిజినెస్ చేయాలి, హ్యాండ్లూమ్ శారీస్ బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకైతే ఇదైతే బెస్ట్ Ramesh Handloom లో అయితే బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. అలాగే ప్రైస్ కూడా మనకి రీజనబుల్ గా ఉంటుంది అనమాట. వీళ్ళ దగ్గర అయితే మనకైతే ఇప్పుడు న్యూ ఇయర్ కలెక్షన్, అలాగే మనకి ఫెస్టివల్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది. మనం ఫ్యామిలీస్ అందరికి శారీస్ కొనాలి అని అనుకుంటే Ramesh Handloom లో అయితే చాలా బెస్ట్ అయితే ఉన్నాయన్నమాట. న్యూ డిజైన్, న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. నేనైతే వీడియోలో చూసారు కదా, బేబీ డాల్, అలాగే బాందిని, అన్ని pure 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 Mangalagiri handloom అయితే వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ క్వాలిటీతో ఉందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే బెల్ ఐకాన్ ఉంటది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you so much madam.
Thank you madam.
బాగా దగ్గరుండి అన్ని మంచిగా చూపించారు. మీరేమన్నా మా వ్యూవర్స్కి ఏమన్నా చెప్తారనుకుంటున్నారా? మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఉమ్,
మన షాప్ను ఒకసారి విజిట్ చేయండి. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైజెస్ అన్నీ అందుబాటులో ఉంటాయి మీకు.
ఉమ్, ఉమ్. మీకు మాకు ఇన్ని శారీస్ కావాలి, బల్క్ ఆర్డర్ అని ఇచ్చే ఉంటా, వస్తాయా?
కన్ఫామ్గా చేయించిస్తాం.
ఓకే ఓకే ఎన్ని డేస్ లో చేస్తారు?
అది మనం చెప్తాం, మనం
చెప్తా. ఇన్ని శారీస్ కావాలని మేము ఆర్డర్ ఇస్తే మీరు చేసేసి మాకు చేస్తారు.
ఇస్తాం.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, ఎక్కడైతే మనం ఎంతైనా ఆర్డర్ చేసేసుకోవచ్చు అంట. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళ డీటెయిల్స్ అన్ని నేనైతే మెన్షన్ చేస్తాను. మీరైతే రమేష్ హ్యాండ్లూమ్స్ కి అయితే ఒక్కసారి విజిట్ చేయండి. వీళ్ళ క్వాలిటీ ఇదంతా మీకైతే అర్థమవుతుంది అనమాట. అన్నట్టు మర్చిపోయాను ఫ్రెండ్స్, ఉమెన్స్ కి అనమాట హ్యాండ్లూమ్ శారీస్ బిజినెస్ చేయాలి, ఆన్లైన్ లో కూడా బిజినెస్ చేయాలి అని అనుకునే వాళ్ళకైతే వీళ్ళైతే క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బెస్ట్ అయితే ఇస్తున్నారు అనమాట. మినిమం మనం ట్వంటీ థౌజండ్ లో మనం అయితే శారీస్ బిజినెస్ చేసుకోవచ్చు. అలాగే ఫైవ్ థౌజండ్ లో కూడా మనం శారీస్ బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఏ శారీస్ కావాలని అయితే వీళ్ళైతే వీడియో వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. మీరైతే వీడియో కాల్ చేసుకోండి. వీళ్ళ శారీస్ అయితే మీరైతే మంచిగా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. బిజినెస్ చాలా మంచిగా జరుగుతుంటది అనమాట. Ramesh Handloom అయితే బెస్ట్ క్వాలిటీతో అయితే ఇస్తున్నారు. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీరు ఎప్పుడు న్యూ ఇయర్ లో ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరూ మంచిగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. బాయ్.